హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా రంజాన్ శుభాకాంక్షలు, అలాగే రంజాన్ స్పెషల్. మళ్ళీ నా ఈరోజు నా బర్త్డే కూడా అనమాట. నన్ను అందరు బ్లెస్ చేయండి. అందుకోసమే రంజాన్ కోసము మళ్ళీ అలాగే నా బర్త్డే కోసం అయితే నేను biryani చేద్దామని chennai స్టైల్లో, మా హస్బెండ్కి chennai స్టైల్లో కావాలంటే అందుకే chennai స్టైల్లో చేద్దామని చెప్పి నేను ఎప్పుడు చేయలే, youtube లో చూసుకుంటూ చేస్తున్నా. సక్సెస్ ఆ ఫెయిలా తెలీదు, చేయనైతే చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి. వన్ సైడ్ రైస్ బాయిల్ చేస్తున్నాను, వన్ సైడ్ గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇందులో వాటర్ వెళ్ళిపోయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను చూడండి.
నెయ్యి కూడా వేసుకో.
ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసేసుకుంటున్నా, ఆయిల్ ప్లస్ గీ అనమాట, రెండు వేసేస్తున్నాను. చూ chennai biryani చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను చూడండి. వచ్చేసి దానికి కావాల్సిన మసాలా తెలుసు కదా, పువ్వు, ఆకు, దాల్చిన చెక్క, లవంగ, ఏలక, సాజీరా ఇవైతే వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్,
రావాలి.
ఇవి గోల్డెన్ కలర్ రావాలి ఆనియన్స్, అలా అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక టూ మినిట్స్ అయితే మగ్గిపోతుంది, బ్రౌన్ కలర్ వస్తుంది. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర వేసేస్తున్నాను, కొత్తిమీర అండ్ పుదీనా అనమాట వేసేసుకుంటున్నా. జింజర్ గార్లిక్ పేస్ట్, నెక్స్ట్ పెరుగేసుకోవాలి ఇందులో. కారం అయితే తెలుసు కదా అందరికి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే మా టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటున్నాను. మూడు స్పూన్లు అయితే వేసేసుకుంటున్నాను నేను, ఆశీర్వాద్ కారం ఇదైతే.
hyderabad స్టైల్లో చేసే బిర్యానీలో అయితే టమాటాస్ వేయమన్నమాట. chennai biryani కదా, టమాటాస్ అయితే వేసుకుంటున్నాను చూడండి. చికెన్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామని కొంచెమే తెప్పించుకొని ట్రై చేసుకుంటున్నాం అనమాట. ఎలా వస్తుందో తెలియదు కదా. ఇగో చికెన్ అయితే వేసేసుకుంటున్నాను ఇప్పుడు. సాల్ట్ వేసేసుకుంటాం, టేస్ట్కి సరిపోని వేసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్స్ వేసేసినాను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే మగ్గింది. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. బాగా మసిలిన తర్వాత రైస్ వేసుకోవాలి. నానబెట్టుకున్న రైస్ ఇంతసేపు నానబెట్టాను వీటిని. చూడండి, వాటర్ అంతా బాయిల్ అయింది. ఇందులో రైస్ వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు కొంచెం గీ కూడా వేసేసుకుంటున్నా, మిగిలిన గీని. ఇది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని తర్వాత సిమ్లో పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి biryani. దీనికి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దమ్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు biryani అయితే రెడీ అవుతుంది చూడండి. ఫ్రెండ్స్, biryani అయితే రెడీ అయింది. మీకు చూపిద్దామని చెప్పి అయితే ఇప్పుడు చూపిస్తున్నా. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేయలేదు చూడండి. తమిళనాడు స్టైల్ biryani అయితే చూడండి బాగా వచ్చింది.
పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది అనమాట. కాలుతుంది కాబట్టి చూపించలేకపోతున్నా. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉడికింది. తినడానికి కోసం అయితే biryani తీసుకొస్తున్నా ఫ్రెండ్స్ హాల్లోకి. Okay friends, yummy yummy biryani అయితే రెడీ అయింది chennai స్టైల్లో. ఇప్పుడైతే నేనైతే తిని టేస్ట్ చేసి మీకు కూడా ఎలా ఉందో చెప్తాను. నేను కూడా youtube లో చూసి ట్రై చేసినాను కదా, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చూడండి, ఇప్పుడు ప్లేట్లు అయితే పెట్టుకుంటున్నాను. చికెన్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉడికింది చూడండి. ఎగ్, అలాగే పెరుగు పచ్చడి, దీని కాంబినేషన్ రైతా. బాగుంది ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం ట్రై చేసినాను, సక్సెస్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ను కూడా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఓకే, అందరికీ ఈద్ ముబారక్. అలాగే నాకు బర్త్డే కదా, విష్ చేయండి అందరూ. chennai స్టైల్ biryani తో ఈరోజు వీడియో అయితే ఇంతే. Okay, bye bye.